Hello everyone, welcome to Thindham Ra.
రైస్లోకి టిఫిన్స్లోకి ఎంతో రుచిగా ఉండే నువ్వుల కారం పొడి టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్టవ్ పైన ఒక దలసరి కడాయి పెట్టుకోవాలి. ఒక కప్పు నిండుగా తెల్ల నువ్వులు తీసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని నువ్వులు చక్కగా చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెట్టి వేయించుకుంటే కనుక మాడిపోతాయి. ఇలా మాడిపోవడం వలన నువ్వులు చిరుచేదు వస్తాయండి. అందుకు సిమ్లో పెట్టుకుని చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకుని ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారితే కనుక నువ్వులు కూడా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. మరలా అదే కడాయిలో అరకప్పు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు అదే కడాయిలో వేసుకుని కదుపుకుంటూ వేయించుకోవాలండి. పొట్టు వచ్చే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పల్లీలను కూడా ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారనివ్వాలండి. పల్లీలు చల్లారిన తర్వాత చేతితో నలిపితే కనుక పొట్టు అంతా ఊడొచ్చేయాలి. అలా అయ్యే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా అదే కడాయిలో ఒక అర స్పూన్ నూనె వేసుకోవాలి. ఎక్కువ నూనె వేయనవసరం లేదండి, ఒక అర స్పూన్ వేస్తే సరిపోతుంది. దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతి గింజలు వేసుకోవాలి. ఈ నువ్వుల పొడిలో మెంతులు పొడి వేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. మనం వేసిన శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర కొంచెం వేగిన తర్వాత కడిగి ఆరబెట్టిన కరివేపాకు ఒక గుప్పుడు వేసుకోవాలండి. ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల నువ్వుల పొడి చాలా రుచిగా ఉంటుంది. అలాగే మీ టేస్ట్ తగ్గట్టుగా ఎండుమిర్చిలో ముక్కలుగా కట్ చేసుకుని ఈ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా కదుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా అన్నీ బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇలా వేగినవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ముందుగా ఇలా వేయించి పెట్టుకున్న పోపు సామాన్లు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలను పొట్టుతో సహా వేసి మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే పలుకులు పలుకులు తగులుతూ చాలా బాగుంటుంది. తర్వాత నువ్వులు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఒకేసారి తిప్పకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. దీనివలన పొడి పొడిలాడుతూ వస్తుంది కారం పొడి. మీకు ఉప్పు కారం సరిపోయింది లేదో చెక్ చేసుకోండి. సరిపోతే కనుక మరో కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిన తర్వాత కారం పొడిని కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మీకు నచ్చిన గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 4 నెలల పాటు నిల్వ ఉంటుందండి. బయట పెట్టుకుంటే కనుక నెల నెల 15 రోజుల పైన నిల్వ ఉంటుంది. తర్వాత ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకోవడం వలన చాలా రుచిగా ఉంటుంది, సువాసన పోకుండా కూడా ఉంటుంది. మీరు ఏదైనా కూరగాయలతో ఫ్రై చేస్తున్నారనుకో, ఫ్రై పైన ఒక స్పూన్ జిమ్ముకుంటే కూడా ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. అలాగే రైస్లోకి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పొడి కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. Thank you.